సౌదీ అరేబియాలోని తెలుగు వారందరికీ ప్రత్యేక గుర్తింపు తెచ్చే విధంగా సౌదీ అరేబియా తెలుగు అసోసియేషన్ సౌటా నిర్వహించిన సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. ఈ సంబరాల్లో అద్భుతమైన ఆటలు, ముగ్గుల పోటీలు, రింగ్ గేమ్స్, బెలూన్ షూటింగ్ వంటి కార్యక్రమాలు అందరినీ అలరించాయి.
సౌదీ అరేబియాలో గల దమ్మం ప్రాంతంలో సాటా సంక్రాంతి కన్నుల పండుగగా జరిగింది. సౌదీ అరేబియాలోని తెలుగు వారందరికీ ప్రత్యేక గుర్తింపు తెచ్చే విధంగా సౌదీ అరేబియా తెలుగు అసోసియేషన్ సాటా నిర్వహించిన సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. ఈ సంబరాల్లో అద్భుతమైన ఆటలు, ముగ్గుల పోటీలు, రింగ్ గేమ్స్, బెలూన్ షూటింగ్ వంటి కార్యక్రమాలు అందరినీ అలరించాయి. సౌదీలో సాటా సంక్రాంతి శోభ వరుసగా మూడవసారి ఘనముగా నిర్వహించామని యాజమాన్యం తెలిపారు. సౌదీ అరేబియాలోని తెలుగు వారందరికీ ప్రత్యేక గుర్తింపు తెచ్చే విధంగా సౌదీ అరేబియా తెలుగు అసోసియేషన్ సాటా నిర్వహించిన సంక్రాంతి సంబరాలను అతిథులు అభినందించారు. అద్భుతమైన తెలుగువారి రుచికరమైన బంతి భోజనాలు అరటాకు మీద పెట్టి వడ్డించడం సంక్రాంతికి మరింత వెలుగు తీసుకొచ్చిందని అతిథులు అన్నారు. శ్రీమతి లీలా అరవింద్ డైరెక్షన్లో ప్రదర్శించిన శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం స్కిట్ వచ్చిన ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేసింది.